Okay, hi guys. ప్రతి ఒక్కరికి కూడా ఉద్యోగం కావాలా లైఫ్లో బతకడానికి, కరెక్టా? సో ఉద్యోగం కావాలంటే చదువుకోవాలా. చదువుకుండా ఉండి ఉండి మనము బయట పోవాలంటే కొన్ని సమయాల్లో మనకి ఫ్యామిలీ సహకరించదు. మీరు అక్కడికి వెళ్ళొద్దు, ఇక్కడికి వెళ్ళొద్దు అంటారు. మీరు ఇంట్లోనే ఉండండి, ఆవులు మేపండి అంటారు, కరెక్టా? సో అటువంటి వాళ్ళందరికీ కూడా ఇది యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్. వాళ్ళకి ఉద్యోగం రూరల్లోనే దొరుకుతుందండి, ఇంకెక్కడ కూడా వెళ్ళవలసినటువంటి అవసరం అయితే లేదు. అది మనకి మన సరౌండింగ్స్ అంటే మన పలమనేరు కావచ్చు, మన చిత్తూరు కావచ్చు, మన బంగారపాలెం కావచ్చు, మన వీకోట కావచ్చు, మనకు ములబాగాలు కావచ్చు, మన పేర్నంబట్టు, గుడియాత్తము, సరౌండింగ్స్లో ఉండే వాళ్ళందరికీ కూడా మన కంపెనీ ఉద్యోగాలు ప్రొవైడ్ చేస్తుంది. అది ఏ కంపెనీ అంటే మన యొక్క విశ్వ అపరల్స్ కంపెనీ. మన యొక్క విశ్వ అపరల్స్ కంపెనీలో వేకెన్సీ దగ్గర దగ్గరగా ఒక 300 నుంచి 400 వరకు వేకెన్సీ ఉంది. టైలర్లు జాస్తి వరకు కావాలండి. టైలర్లు కావాలా, ఎక్స్పీరియన్స్ టైలర్లు కావాలా, చెక్కర్స్ కావాలా, ఇంకా రకరకాల పనులు చేసేదానికి కావాలా, స్టాఫ్ కూడా కావాలా. సో ఎవరికైనా ఉద్యోగం కావాలి అని అనిపిస్తే ఇమీడియట్గా మీరు హెచ్ఆర్ డిపార్ట్మెంట్ నంబర్ని నేను డిస్క్రిప్షన్ లింక్లో కింద ఇస్తాను, డిస్క్రిప్షన్లో ఇస్తాను హెచ్ఆర్ డిపార్ట్మెంట్ నంబరు. సో మీరు హెచ్ఆర్ డిపార్ట్మెంట్కి గాన ఫోన్ చేసినట్లయితే మీకు మీరు ఏం చదువుకున్నారో ఆ క్వాలిఫికేషన్ సంబంధించి ఏమైనా ఉద్యోగాలు ఉంటే ప్రొవైడ్ చేయండి అంటే దాన్ని చేస్తారు. అదేవిధంగా టైలర్లు ఉంటే పంపించండి, హెల్పర్లు ఉంటే పంపించండి, చెక్కర్లు ఉంటే పంపించండి, ఐరనర్స్ ఉంటే పంపించండి, ప్యాకర్స్ ఉంటే పంపించండి, ఫోల్డర్స్ ఉంటే పంపించండి. అదేవిధంగా ఎవరైనా క్యూసీలు ఉంటే కూడా రండి, జాయిన్ అవ్వండి. అదేవిధంగా ఎవరైనా సూపర్వైజర్లు ఉంటే కూడా రండి, జాయిన్ అవ్వండి. అదేవిధంగా ఇంకా పెద్ద పెద్ద పోస్టులు ఎవరైనా ఉంటే కూడా, వాళ్ళు కూడా ఆల్రెడీ వేరే కంపెనీలో పనిచేసే ఉండే వాళ్ళు ఉంటే కూడా వచ్చి కంపెనీలో జాయిన్ అవ్వండి, ఓకేనా? సో కంపెనీలో అయితే వేకెన్సీ ఉంది. ఇప్పుడు విశ్వ కంపెనీ ఎలాంటిదంటే ఒక సముద్రం లాంటిది. దాంట్లో ఫుల్ వేకెన్సీ ఉంది, ఫుల్ వేకెన్సీ వచ్చి మీరు అందరూ కూడా జాయిన్ అవ్వచ్చు. ఇంకా ఇంకా డెవలప్ అయ్యే కంపెనీ, ఇంకా ఇంకా బ్రాంచ్లు, మల్టీ బ్రాంచ్లు ఓపెన్ చేసే కంపెనీ ఆల్ ఓవర్ ఇండియా కూడా. సో మీరందరూ కూడా జాయిన్ అవుతే ఫ్యూచర్ బాగుంటుంది. సో ఈ విధంగా వేకెన్సీ అయితే జాస్తి ఉంది విశ్వ అపారల్స్ కంపెనీలో. సో ప్రతి ఒక్కరూ జాయిన్ అవ్వండి, ఓకేనా? హెచ్ఆర్ డిపార్ట్మెంట్ నెంబర్ అయితే నేను ఇస్తాను. ఇంకోటి ఏమంటే విశ్వ కంపెనీలో వచ్చేసి డిసిప్లిన్గా చాలా వరకు డిసిప్లిన్నే ఎక్కువగా పాటిస్తారు. డిసిప్లిన్ అంటేనే విశ్వ, ఓకేనా? డిసిప్లిన్ అంటేనే విశ్వ కంపెనీ. సో మీరు ఎటువంటి ఇబ్బంది ఏం పడాల్సిన పని లేదు. నెక్స్ట్ ఎవరైనా టైలర్స్ని పంపించేదానికి కూడా మీరు ఇంట్లో నుంచి ఎటువంటి భయం అయితే లేదు. అన్ని రూట్లకి కూడా బస్సులు ఉన్నాయి, అన్ని రూట్లకి బస్సులు ఉన్నాయి. ప్రతిరోజు కూడా టైంకి పిక్ చేసుకొని టైంకి ఇంటి దగ్గర వదిలేస్తారు. ఆడవాళ్ళ సేఫ్టీనే కంపెనీ ఫస్ట్ ప్రిఫరెన్స్, ఆడవాళ్ళ సేఫ్టీనే, ఓకేనా? కంపెనీలో వాళ్ళకి సంబంధించి ఒక వెల్ఫేర్ ఆఫీసర్ కూడా ఉంటారు ఆడవాళ్ళకి సంబంధించి. వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా హెచ్ఆర్ డిపార్ట్మెంట్ చెప్తే ఇమ్మీడియట్ సార్ట్ అవుట్ చేస్తారు. ఆడవాళ్ళని ఎవరు కూడా ఎటువంటి విధంగా కూడా ఏ భావంతో చూడరు, తప్పుగా మాట్లాడరు, ఓకేనా? వాళ్ళు వచ్చి స్వచ్ఛందంగా పూర్తి ఫ్రీడమ్గా వాళ్ళ పనిని వాళ్ళు నీట్గా చేసుకొని పోవచ్చు. అదే విశ్వ కంపెనీ. ఇక్కడ నిర్బంధించి పనిచేసేది అట్లంతా ఏం ఉండదు. ఎవరిని ఎవరు ఏం మాట్లాడరు. ఆరాంగా వచ్చి ఆరాంగా పని చేసుకొని పోవచ్చు. మంచి కంపెనీ విశ్వ కంపెనీ, ఫ్రీడమ్గా ఉంటుంది. ఓకేనా? చాలా బాగుంటుంది. సో ఎవరికైనా ఉద్యోగాలు కావాలి అని అనిపిస్తే మాత్రము కంపల్సరీ చేర్పించండి, మంచిది. అలాగే ఎవరైనా ట్రైనింగ్ తీసుకోవాలా టైలర్కి, అక్కడే ట్రైనింగ్ తీసుకొని అక్కడే మేము పని చేస్తాము అనుకునే వాళ్ళు కూడా రావచ్చు. వాళ్ళకు కూడా ట్రైనింగ్ ఇస్తారు. విశ్వ కంపెనీలో ట్రైనింగ్ ఉంది. ఫ్రీగా ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళే జాబ్ ఇస్తారు అక్కడ. ఎవరైనా టైలర్గా మేము నేర్చుకోవాలా అని చెప్పి అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా, హౌస్ వైఫ్స్, టైలర్ నేర్చుకోవాలి మేము అన్న వాళ్ళందరికీ కూడా మంచి ఆపర్చునిటీ. ఏ కంపెనీలో కూడా మీకు ట్రైనింగ్ అంతగా ఇవ్వరు. ఇక్కడ ట్రైనింగ్కే ఒక సెక్షన్ ఉంది, పెద్ద ట్రైనింగ్, ఒక పెద్ద సెక్షన్ ఉంది ఒక ట్రైనింగ్కి. అక్కడ ఒక మేడం కూడా పెట్టినారు వాళ్ళు ట్రైనింగ్ అనే ఒక టీచర్ని కూడా పెట్టినారు. సో ట్రైనింగ్ కూడా తీసుకోవచ్చు మీరు. ట్రైనింగ్ తీసుకొని మీరు టైలర్గా ఎదగవచ్చు. సో మన రూరల్లో దొరికేటటువంటి జాబ్స్ ఇవన్నీ. ఇప్పుడు మనం ఎగ్జాంపుల్ బెంగళూరు పోయిండాం అనుకోండి, బెంగళూరులో మనకి టైలర్కి ఎంత ఇచ్చేస్తారంటే మహా అంటే వాడు కూడా అంతే 14,000 ఇస్తారు. ఇక్కడ కూడా అదే 14,000 ఇస్తూ ఉండేది. ఇక్కడ కూడా అది 14, 15,000 దాకా ఇస్తున్నారు టైలర్కి, మంచి టైలర్కి, ఎక్స్పీరియన్స్ టైలర్కి. ఆ బెంగళూరులో ఇచ్చేది కూడా అంతే. సో బెంగళూరులో ఇస్తే ఏమవుతుంది తెలుసా అండి, బెంగళూరులో వచ్చేసి మీరు రూమ్ బాడిగ కట్టాలా, రూమ్ బాడిగ కట్టాలా, మీరు ఉండేదానికి కరెంట్ బిల్ కట్టాలా, డిష్ బిల్ కట్టాలా, వాటర్ బిల్ కట్టాలా, గ్యాస్ తెచ్చుకోవాలా, ఇంటి సంసారానికి తెచ్చుకోవాలా. అవన్నీ నేను పే చేస్తా కాబట్టి మంత్ మంత్ నాకు నోటికి టక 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 అని వస్తున్నాయి, ఇవన్నీ నేను కట్టుకుంటా కాబట్టి. ఓకేనా? సో అవంతా పోయి లాస్ట్ మిగిలేది ఎంతండి, ఒక 3,000 4,000 మీ చేతికి మిగులుతుంది. అదే ఇక్కడ మీ ఊర్లో ఉంటే నువ్వు current bill, dish bill, gas bill, తినే తిండికి మాత్రమే. రూమ్ రెంట్ కట్టాల్సిన పని లేదు, వాటర్ బిల్లు కట్టాల్సిన పని లేదు, ఏమంటారు దాన్ని, మెయింటెనెన్స్, ఫిట్ గుంత అంత అయింది ఇంత అయింది అని చెప్పి అవి ఇవి అని చెప్పి ఏమి కట్టాల్సిన పని లేదు. మీ సొంత ఇంట్లో ఉండి నువ్వు ఆరాంగా పనికి పోయేసి ఆరాంగా వచ్చి ఇంట్లో సాయంత్రం అయితే పనుకోవచ్చు. ఎటువంటి ఇబ్బంది లేదు, ఎవరిని ఏం నువ్వు కష్టపెట్టాల్సిన పని లేదు, నీకు మనశ్శాంతి కూడా లభిస్తుంది. సో అందుకే చెప్పేది, మన చుట్టుపక్కలలోనే మంచి కంపెనీ, మంచి ప్రైవేట్ కంపెనీ, అది చెప్పలేము అసలు. అట్లా కంపెనీ బెంగళూరులో కూడా లేదు. Neatness, number 1 neatness company, నీట్గా ఉంటుంది పరిసరాలంతా పరిశుభ్రంగా, మంచి ఆరోగ్యంగా ఉండొచ్చు మనము. అటువంటి కంపెనీ మన దగ్గరలో ఉంది. సో అందరూ కూడా విశ్వ అపరల్స్, గంట్రాజ్పల్లిలో ఉన్నటువంటి 4 రోడ్లో ఉన్నటువంటి విశ్వ అపరల్స్ కంపెనీలో వేకెన్సీ ఫుల్గా ఉంది. వచ్చి జాయిన్ అవ్వండి. జాయిన్ అయ్యి మంచి మంచి సంబళాలు తీసుకొని ఫ్యామిలీతో ఆరాంగా బాగా ఎంజాయ్గా ఉండండి. ఓకేనా? బాయ్. ఇన్ఫర్మేషన్ ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, వీడియో నచ్చితే షేర్ చేయండి. అలాగే ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. Thank you so much.